Hi everyone, నమస్తే. Welcome back to our channel Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి latest and beautiful gold jewellery మోడల్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ మంగళసూత్ర తాళీ చైన్స్, కడా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, జుంకాస్, నెక్లెసెస్, లాంగ్ హారమ్స్, చైన్స్ ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కలెక్షన్లో మీరు చూడబోతున్నటువంటి జ్యువెలరీ మోడల్స్ అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ మోడల్స్ అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా, చాలా స్టైలిష్గా, చాలా బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసి ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు కావాల్సినంత వెయిట్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ప్రతి జ్యువెలరీ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు GST, making charges ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. నిజంగా మీకు ఈ మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఎట్ the same time మీకు ఇంకా hair care and skin care videos కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం, యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? మరలా మరొక మంచి యూస్ఫుల్ షేరింగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.